అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. డైలీ రొటీన్లో మనం రకరకాల ఎమోషన్స్ అన్నీ కూడా ఫేస్ చేయాలి, తప్పదండి. కానీ ఎటువంటి ఎమోషన్ అయినా సరే కంట్రోల్ చేసేది మాత్రం భక్తి, పూజ. ప్రతిరోజు మనం కూర్చుని భగవంతుని ముందు ఒక 10 నిమిషాల పాటు చేసుకునే పూజ ఆ డే అంతా కూడా మన చికాకులన్నీ పోగొట్టి ప్రశాంతంగా ఉంచుద్ది అని నేను నమ్ముతానండి. అలానే ప్రతిరోజు ఉదయమే సూర్యభగవానుడు వచ్చేటప్పుడు పూజ చేసుకుంటాను. అప్పుడైతే ఇంకా ప్లెజెంట్గా ఉంటుందండి. ఎంత మనం ప్లెజెంట్గా ఉందాము, ప్రశాంతంగా ఉందాము అని అనుకున్నా ఏదో ఒక చికాకు పడుతూనే ఉంటామండి. దానికి కారణం ఏంటంటారు? నేనైతే ఈ గ్రహాల గమనం ఇవి ఉంటాయి కదా, అవి కూడా నమ్ముతానండి. అంటే మరీ లోతుగా కాదు, అంటే గ్రహస్థితి ఎలా ఉంటే దాన్ని బట్టి మనం నడుస్తూ ఉంటాము అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు కదా, అది కూడా నిజమే ఉంటుందండి. అందుకనే మనకి ఒకేలాగా టైం టేబుల్ లాగా ఎందుకు ఉండదు అంటే అందుకనమాట. అలానే ఏదన్నా విశేషమైన రోజు కావాలనుకోండి, అంటే ఏదన్నా మంచి రోజు కావాలి అని అంటే మేము మా సంధ్యకు ఫోన్ చేస్తూ ఉంటాం అనమాట అండి. అది తారాబలం చూసి చెప్తుంది అనమాట. చూడక్కర్లేదు, నోటితోనే చెప్పేస్తుంది. ఈవేళ నీకు జన్మతారమ్మ, ఈవేళ నీకు పరమమిత్ర తార, ఈవేళ నాయుధం తార, ఇట్లా తారాబలం చెప్పేస్తూ ఉంటుంది అనమాట అండి. నేను ఒక్కరోజు చికాకుగా ఉన్నప్పుడు తనకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటాను, ఏమి ఈవేళ నా తారేంటి అని అడుగుతూ ఉంటాను అనమాట అండి. <laughs> ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈవేళ ఉదయం అంతా చక్కగా ప్లెజెంట్గా లేచాను. పొద్దున్నే గోవులు వచ్చినాయి, వాటికి కూడా పెట్టాను. ఇదిగోండి మా వారికి ఈ పాలల్లో మేము డ్రై ఫ్రూట్ పౌడరు ఇవన్నీ వేసుకుని తింటూ ఉంటాం కదా, జొన్న ఫ్లేక్స్ వేసాను ఈవేళ. ఇచ్చి ఇద్దరం తింటూ ఒక రౌండ్ దెబ్బలాట అయిపోయిందండి మా ఇద్దరికి. ఎందుకు అనుకుంటున్నారు? అసలు సిల్లీ సిల్లీ రీజన్స్కంతా దెబ్బలాడుకుంటూ ఉంటాం కదండి భార్యాభర్తలంటే. ఈరోజు మా గొడవ ఏంటో తెలుసా అండి? ఆయన పాదాలకి కొబ్బరి నూనె రాసుకుంటాను, కొబ్బరి నూనె ఇవ్వు అన్నారు. నేను ఇచ్చినప్పుడు చెప్పాను, ఏమంటే చెప్పులు పక్కనే పెట్టుకుని కొబ్బరి నూనె రాసుకోండి, ఆ పాదాలు ఆయిల్ రాసుకుని కింద పెట్టారంటే మన కంటికి కనపడదు, కానీ తడికాలు వేసినప్పుడు కాలు జారిపోతుంది అని చెప్పాను. సరే అన్నారు. చెప్పులు కూడా నేను పక్కనే పెట్టానండి. కానీ సోఫా దగ్గర ఆయన కొబ్బరి నూనె రాసుకున్నారు కదా, తర్వాత వెళ్ళి చూస్తే కొబ్బరి నూనె అంతా ఒలికి ఉంది, ఆయన పాదముద్రలు కూడా ఉన్నాయన్నమాట. ఏదో వెంకటేశ్వర స్వామి పాదాలాగా చక్కగా పాదముద్రలు వేసుకుంటూ వెళ్ళిపోయారు. అదేంటండి అంటే మర్చిపోయాను, చూసుకోలేదు, చెప్పుల్ని పక్కన చూడలేదు, మర్చిపోయానని చెప్తున్నాను కదా అని చెప్పి రివర్స్లో దెబ్బలాడుతున్నారనమాట. ఏదన్నా అనుకోంది జరిగిన తర్వాత బాధపడి ప్రయోజనం లేదు కదా, నేను మీకు ముందే చెప్పి అక్కడ చెప్పులు పెట్టాను, మీరు ఎందుకు వేసుకోలేదు అని చెప్పి ఏమో నేను దెబ్బలాడుతూ ఉన్నాను. అంటే మా దెబ్బలాడకి పెద్ద రీజన్ ఏమీ లేదండి, సింపుల్దే అయినా సరే గొడవ పడటం అయితే కామన్ అండి.
పెద్ద వయసు వచ్చిన తర్వాత చాలా జాగ్రత్త. భార్యాభర్తల గొడవల్ని టీ కప్పులో తుఫాన్తో పోలుస్తారండి. అంతే కదా, మాట్లాడుకున్నా కోట్లాడుకున్నా మొగుడు పెళ్ళాలమే కదండి, ఇంకేం చేస్తాము, అదొక టైం పాస్ అనమాట. కానీ తర్వాత మాట్లాడుకునేటప్పుడు ముందు దెబ్బలాడుకున్నాం అన్న విషయం కూడా గుర్తుండదండి, <laughs> మాట్లాడేసుకుంటూ ఉంటాము. మీరు కూడా ఇంతేనా అండి? మీ ఇంట్లో కూడా ఇలా చీటికి మాటికి దెబ్బలాడుకుంటూ ఉంటారా? మాకైతే రోజుకొక 10 నుంచి ఓ 20 వరకు గొడవలు అవుతూనే ఉంటాయండి. ఇవన్నీ సర్వసాధారణమైనయే, అంటే ఇట్లా చిన్న చిన్న విషయాలకే అనమాట. కానీ ఎక్కువ దెబ్బలాడుకుంటామండోయ్.
ఇదిగో ఫుట్ చేయించాను చూడు నీకోసమే.
ఫుట్ నా కోసం వేయించారా ఫుట్ రెస్ట్?
ఇదిగో కాళ్ళు పెట్టుకోవడానికి ఇబ్బంది అంటున్నావు కదా, నడుము నొప్పి అంటున్నావు, ఇది
ఏది మరి దీని మీద ఒక కాలు పెట్టాల్సి వస్తుంది, ఇంకో కాలు గాల్లోకి వేలాడేయాల్సి వస్తుంది.
అందుకని ఇది చేయించమ్మా, 2000 రూపాయలు ఖర్చు.
అవునా? మంచిది. Thank you, thank you, thank you, thank you.
నీకోసమే.
మరి అయితే సాయంత్రం బయటికి తీసుకెళ్తారా?
ఓకే, ట్రీట్ ఇస్తా.
పార్టీ కూడా ఇస్తారా? ఓహో, ఇంకే బాగుంది. అయితే సాయంత్రం వాడేసుకుంటాంలే మిమ్మల్ని.
రెడీ అయిపోయి కూర్చో.
ఫుట్ రెస్ట్ బాగానే ఉన్నది. అబ్బా, ఫుట్ రెస్ట్ లేకపోతే చాలా ఇబ్బంది అండి.
అవును,
రెడీ అయిపోయి కూర్చోవాలా ఏంటి? ఇప్పటి నుంచే రెడీ అయిపోనా?
అంతేగా మరి, అంతేగా మరి.
సరే, మీరు ఎర్లీగా రండి.
వచ్చిన అవకాశాన్ని జారవిడుచుకోకూడదు.
అలాగే ఎర్లీగా రండి. మీరు సంవత్సరానికి వేయించారు. ఎప్పుడు? క్రిందటి సంవత్సరం మ్యారేజ్ డేకి గిఫ్ట్ బండి, ఈ బైక్ అండి. ఇదిగో ఈ బైక్, దానికి ఫుట్ రెస్ట్ ఇప్పటికి సంవత్సరానికి వేయించారు మా వారు, పైగా నా కోసం వేయించారంట.
నీకోసమే.
ఓకే అండి,
కారు ఉంది కాబట్టి నేను
బండి కొనిచ్చాం, మీరు ఆ విషయం మర్చిపోతున్నారు.
నీకు కారు కొని ఇచ్చాము, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు.
ఇప్పుడేంటి, అప్పుడెప్పుడో కొనిచ్చారు.
నువ్వు కూడా సంవత్సరం అయింది కొని ఇచ్చి మాకు.
పాతయన్నీ పాత ఖాతాలన్నీ రద్దు చేసాం.
మేము అంతే, పాత ఈ ఇదిగా ఆయన దూరం, ఆ ఇదికి ఇది అంతే దూరం.
పోన్లేండి, నా కోసం నన్ను బండికి ఫుట్ రెస్ట్ వేయించారంట కదా, మీ అంకుల్ గారిని వదిలేద్దాము. ఇలానే ఉంటాయండి మా గొడవలన్నీను. పని పాట లేనోళ్ళు ఖాళీగా కూర్చుని దెబ్బలాడుకుంటూ ఉంటారు కదా, ఆ టైపులో దెబ్బలాడుకుంటూ ఉండటం మాకు అట్లా కామన్ అనమాట అండి, అలవాటు అయిపోయింది అంతే అండి. సరే, నా కోసం మా వారు మరి బండికి ఫుట్ రెస్ట్ వేయించారు కదండి, ఆయనకి నచ్చిన కూర ఏం పెద్ద అద్భుతాలు ఏమీ కాదండి. టమాటా పప్పు కొబ్బరి పచ్చడి కాంబినేషన్ మా వారికి చాలా ఇష్టం అనమాట. అవి రెండు చేస్తానండి. కొబ్బరి పచ్చడిలో అండి మిరపళ్ళు మిగిలినవి దంచి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ పచ్చళ్ళన్నీ కూడా కొద్దిగా ఒక స్పూను దాకా మిరపళ్ళది కలిపేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
ఏదో వేసుకొచ్చారు. ఏంటి?
అప్పడాలు కొబ్బరి నీళ్ళు.
కొబ్బరి నీళ్ళు కూడా తెచ్చారు.
మరి వేడిగా ఉంది కదా, తాగే కొద్దిగా అన్నం తర్వాత తర్వాత.
ఇప్పుడా? అప్పడాల ప్యాకెట్టు, జీడిపప్పచ్చు, కొబ్బరి నీళ్ళు. దీంతో మా గొడవంతా కూడా శాంతి ఒప్పందం కుదిరిపోయినట్లు అయ్యిందండి. <laughs> మా ఇంట్లోనే ఇలా ఉంటుందా అండి? ప్రతి ఇంట్లో కూడా ఇలానే ఉంటాయా? నాకైతే చాలా నవ్వొస్తూ ఉంటుందన్నమాట. బహుశా అందరి ఇళ్లల్లో కూడా ఇట్లానే ఉంటుందేమోనండి. ఒకవేళ మీ ఇంట్లో మీరు గొడవ పడితే మళ్ళీ ఎలా గొడవ సద్దుమణుగుద్ది అన్నది తప్పకుండా చెప్పండి. నేనైతే వీటిని చాలా ఎంజాయ్ చేస్తానండి. అసలు అప్పుడప్పుడు ఇలాంటి గొడవలు కూడా అవసరమే అనిపిస్తుందండి. లేకపోతే లైఫ్ అంతా బోరుగా ఉంటుందండోయ్. ఇక సాయంత్రం నన్ను బయటికి తీసుకువెళ్తానని మా వారు మాట ఇచ్చారు కదండి, అందుకనే సాయంత్రం బయటికి వెళ్ళటానికి రెడీ అయ్యామండి. బయటికి వెళ్ళాలనుకున్నాం కానీ ఫలానా చోటకి వెళ్ళాలని ఏమీ అనుకోలేదండి. బైక్కి ఫుట్ రెస్ట్ వేయించారు కాబట్టి ఆ ఫుట్ రెస్ట్ మీద కాలు పెట్టుకుని బయట తిరుగుతాం అనమాట, అంతే అండి. ఇదివరకైతే అండి కంపల్సరీ ప్రతిరోజు శివాలయానికి వెళ్ళేదాన్నండి. న్యూస్ చెప్పేసిన తర్వాత వచ్చేటప్పుడు మా వారు నన్ను టెంపుల్ దగ్గర డ్రాప్ చేసి ఆయన బజార్లోకి వెళ్ళిపోయేవాళ్ళు. నేను ఇక్కడ లలిత విష్ణు సహస్రనామాలు అవి చదువుకుని తర్వాత ధూపసేవ చేసి స్వామికి అప్పుడు ఇంటికి వెళ్ళేదాన్ని అనమాట అండి. వినాయక స్వామి దేవాలయంలో లలిత చదువుతున్న వాళ్ళని చూస్తే నాకు అదే గుర్తుకొచ్చింది. ఇలాగా కొన్ని సంవత్సరాల పాటు లలిత విష్ణు సహస్రనామాలు ఇవన్నీ చదువుతూ ఉండేదాన్ని బామ్మగారు వాళ్ళతో కలిసి. ఇప్పుడు బామ్మగారు వాళ్ళు ఎవ్వరూ లేరండి, అందరూ కాలం చేసేసారు. కానీ అండి వాళ్ళ స్నేహం వల్లే నాకు ఈ మాత్రం ఈ శ్లోకాలు ఇవన్నీ కూడా అబ్బినయ్యి అని అనుకుంటానండి. ఏమన్నా తప్పు పలికినా ఏదైనా బామ్మగారు వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట అండి. అవన్నీ పాత రోజులన్నీ నెమరు వేసుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అలానే ఇగో కబుర్లు ఆడుకుంటూనే ఇక డీమార్ట్కి వచ్చామండి. ఏంటంటే డీమార్ట్లో ఏమన్నా ఫ్రీగా పంచిపెడుతున్నారా ఏంటి? ఎంతమంది జనాలు ఉన్నారో అండి, చాలా రష్గా ఉన్నది. నీ పేరేంటమ్మా? నీ పేరు? అవునా? నువ్వేం చదువుతున్నావు? ఫోర్త్ క్లాస్. నువ్వు యూకేజీనా? అబ్బో, నా పెద్ద పెద్ద సబ్స్క్రైబర్స్ వీళ్ళిద్దరు. ఓకే, బాయ్ అండి. బాయ్. అది పాప ఎలా చూడండి, సరిపోతా. ఎలా చూడండి.
రెండు సరిపోతాయిగా.
ఇంకోటి తీసుకోండి, 3.
మూడా?
ప్రేమ వస్తే మళ్ళీ గ్లాస్ కప్స్ బాగుందా? ఇది బాగుందా?
బావుంది. ల్యాప్‌టాప్ ఇది.
ఇది బాగుందా? ఇదా?
పైకి పెట్టింది.
మీరు ఫోన్ పైకి పెట్టాలి, నేను ఎక్కడ ఎలా పెడతాను? ఇది బాగుందా? ఇది బాగుందా?
ఇది బావుంది.
ఇది బాగుందా?
హ్మ్.
ఓకే, ఇవే తీద్దాం. లేకపోతే రౌండ్ కూడా ఉన్నాయి, కానీ ఇది వెరైటీగా ఉంది కదా.
హుహు.
ఇదేదో ఇది తీద్దాం. కప్పులు అంటే చాలా ఇష్టం. ఇదేంటి పట్టుకునేది లేదు? నాకు కాఫీ కప్పులంటే చాలా ఇష్టం అండి. మంచి తెల్లని కప్పులో లేదా ఇట్లా గ్లాస్ కప్పులో ఇట్లా రకరకాల కప్పుల్లో తాగటం కూడా చాలా ఇష్టం. వెళ్ళినప్పుడల్లా ఏయో ఒక కప్పులు కొంటూనే ఉంటానండి. అదొక సరదా అనమాట. అంతే అండి. ఎంత బరువుందో, 800 అంట. మన చిట్టి చిట్టి వంటలకి ఇది సరిపోతుంది అనుకో.
వెయిట్ ఎక్కువుంది.
ఇది చూడండి ఎంత బరువు ఉంటుందో కానీ ఉండాలి మరి ఎంత బరువు.
చాలా వెయిట్ ఉంది. చాలా బరువుంది.
అడుగంటే సమస్య లేదు ఇదైతే.
హ్మ్.
ఇది ఒకటి తీసుకున్నా మరి ఎంత బరువు. చాపింగ్ బోర్డ్. ఈ పాలు ఏంటంటారు? పాలే పాలేనా? ఏదన్నా డబ్బానా? దీనికి ఏదన్నా తీసేది గారెలు తీసేది, ఇది గారెలు. పప్పు గుత్తి ఉంది, ఇది అక్కర్లేదు. ఇదేంటో తెలుసా? పప్పు గుత్తి.
మీ ఆంటీ అడుగుతున్నారు కదా, మేము ఫాలో అవుతాం.
ఆ! పర్లే, పర్లే.
పర్లేదురా.
మిమ్మల్ని రోజు చెప్తా ఉంటారు ఆంటీ గారు, ఆంటీ గారు.
పాప. హలో,
మీ వీడియోస్ చూస్తామండి ఎప్పుడు సంధ్యక్కది మీవి చూస్తాం.
అవునా? Thank
మీ వల్ల ఎన్ని కాసులు 10 కాసులు కొనుక్కున్నానండి బంగారం. ఆయన చేత కొనిపించేసాను.
అవునా? గుడ్. బాగా పెరిగిపోయింది.
ఆ! అదే. మీ పుణ్యం అంతా అయ్యిందండి మాకు.
ఆడపిల్ల ఉందా?
ఆ!
ఇంకా కొంటా ఉండండి, ఎందుకంటే మనకేం సంపాదిస్తాం.
పాపేనండి. ఆ! ఆంటీ గారేమో సంతలో ఒకసారి కనిపించారు రైతు బజార్‌లో.
అవునా?
ఆంటీ గారిని అడిగాను చెప్పండి అంటే సరే అన్నారు.
ప్రతి నెల కూడా కడుతూ ఉండండి. పాప ఏయో ఒకటి సిప్ కట్టేయండి, సిప్ కట్టండి.
అదే సిప్పు ఏదైనా. ఏ
సిప్పు మీరు లోకలేనా?
ఆ! లోకలేనండి.
లోకల్ అయితే మనకి చాలా మందే ఉంటారు. మీకు ఐడియా లేకపోతే బ్యాంకుల్లో అయినా ఉంటారు.
ఆ!
ఎప్పటికంటే ఎంతో కొంత అలా కడుతుంది. పాప ఎదుగుతుంది, పాప పేరుతో కట్టండి.
ఆ! Thanks అండి.
పాపను కూడా
వస్తాను.
సాక్షి అండి. సాక్షి. సాక్షి. నమస్తే.
నేను అక్కడ అవి ఇవి చూస్తూ తిరుగుతూ ఉన్నంతసేపు కూడాని మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపిస్తూనే ఉన్నారండి. పిల్లలైతే నన్ను గుర్తుపట్టి పలకరించినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అలానే ఇప్పుడు చంటి పాపను ఎత్తుకున్నాము కూడా చెప్పారు కదా, గోల్డ్ ఎలా కొనాలి అన్నది మిమ్మల్ని చూసిన తర్వాత నేను గోల్డ్ కూడా కొన్నానండి, అలా కొంటూ ఉన్నాము అని చెప్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ కూడా ఆ వీడియోస్ చూసి ఆయన కూడా ఇన్స్పైర్ అయ్యి కొంటూ ఉన్నారంటండి. ఇలాంటివి వింటున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇగోండి ఈ పాప చూడండి ఎక్కడి నుంచో పరిగెత్తుకుంటూ వచ్చి Ammamaata అమ్మమ్మ కదా మీరు నన్ను చెప్పి అడుగుతోంది అనమాట అండి. అలానే లిఫ్ట్లోకి ఎక్కితే లిఫ్ట్లో ఉన్న ఈ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారంట. అట్లానే వాళ్ళ రిలేటివ్స్ అమెరికాలో ఉంటారంట, వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారంటండి. నన్ను కూడా ఫోటో అది తీసుకుని మా వాళ్ళకి చెప్తానండి మిమ్మల్ని కలిశానని అని. ఇట్లా రకరకాలుగా అందరూ కలిసి మాట్లాడుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. కొందరేమో వీడియో ఏమీ వద్దు అని అన్నారు, కానీ అందరినీ కలవటం నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక పనికొచ్చేయి పనికిరానియి అన్నీ షాపింగ్ చేసుకుని ఇంటికి బయలుదేరామండి. పనికొచ్చేయి పనికిరానియి అని ఎందుకు అంటున్నానంటే, పనికొచ్చేయి 2 కొంటే పనికిరాని ఒక 4 కొంటూ ఉంటామండి. మా వారు అదే అంటున్నారు, ఎందుకు ఇవన్నీ కొనుక్కొచ్చావు అని చెప్పి. మనకి అదొక ఆనందం అండి. అలా అని చెప్పి మనమేమి అందలేనివి పనికిరానివి బోల్డ్ అంత ఖర్చు పెట్టి ఏం కొనమండి. తక్కువ తక్కువలోనే మంచియే కొనుక్కుంటాము. ఎందుకంటే మనకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా. ఈ మగవాళ్ళకే తెలియదు, వాళ్ళు షాపింగ్ చేస్తేనే అన్నీ నష్టపరుస్తూ ఉంటారండి. మనమైతే బాగానే చేస్తాము. నేనైతే హ్యాపీగా షాపింగ్ చేసుకున్నానండి. ఏమంటే ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళందరూ కనిపిస్తుంటే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే మేము ఎక్కడికి వెళ్ళినా సరే మావుళ్ళమ్మ గుడి చుట్టూ తిరిగి ఇంటికి చేరుకున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే సోమేశ్వర స్వామి గుడి గోపురం కూడా చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇక అవన్నీ చూసుకుని హ్యాపీగా ఇంటికి వచ్చానండి. ఎందుకంటే నేను చానాళ్ళ నుంచి కొనాలనుకుంటున్న వస్తువులు ఇన్నాళ్ళకి కొన్నాను అనమాట అండి. అవి ఏంటయ్యో మీరు గెస్ చేసే ఉంటారని అనుకుంటున్నాను. మీరు కనుక ఊహిస్తే తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.